నమస్తే, నా పేరు Nagaraju Koppadi.
CEIR పోర్టల్లో మన ఫోన్ని బ్లాక్ చేసిన తర్వాత కంప్లైంట్ యొక్క స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
మీ మొబైల్లో CEIR అని టైప్ చేసిన తర్వాత చెక్ రిక్వెస్ట్ స్టేటస్ అని ఆప్షన్ క్లిక్ చేయడం ద్వారా మన యొక్క ఫోన్ యొక్క స్టేటస్ని మనమే చూడవచ్చు. రిక్వెస్ట్ ఐడి ఏదైతే మనం మన కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనకి రిక్వెస్ట్ ఐడి వస్తుందో ఆ రిక్వెస్ట్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. క్యాప్చాని ఎంటర్ చేయండి. సబ్మిట్ చేయడం ద్వారా మీకు ఈ విధంగా డిస్ప్లే అయితే మీ ఫోన్ ఇంకా ట్రేసబిలిటీ అవ్వలేదు. ఈ విధంగా డిస్ప్లే అయితే "Please contact your police station", ఉదాహరణకి "Please contact Chilakalapudi police station" అని వస్తే మీరు చిలకలపూడి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ మెసేజ్ చూపిస్తే వాళ్ళు వాళ్ళ CEIR login open చేసి మీ మొబైల్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకి కాల్ చేసి మీ మొబైల్ మీకు ఇప్పిస్తారు.
CEIR పోర్టల్లో పోయిన ఫోన్ని మనం బ్లాక్ చేసిన తర్వాత మన ఫోన్ మనకే దొరికినట్లయితే ఏ విధంగా అన్బ్లాక్ చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఒకవేళ మీ మొబైల్ మీకే దొరికినట్లయితే CEIR అని టైప్ చేసి అన్బ్లాక్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా మీ యొక్క reference ID, phone number, captcha రీజన్లో found by self enter చేసి సబ్మిట్ చేయడం ద్వారా మీ ఫోన్ అన్బ్లాక్ అవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తున్నాను.